దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. చూడండి, మనుషులు చెప్పే మాటలు కాదండి, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అర్థమైందా? రకరకాల ఏమంటారంటే సాకులు చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు రకరకాలుగా పొరపాట్లు చేసి రకరకాలుగా కార్యాలు జరిగించి రకరకాలుగా చేస్తూ మరి అడిగినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఎన్నో సాకులు చెప్తూ ఉంటారు. సాకులు కాదండి, దేవుని వాక్యములో ఏది చెప్పబడుతుందో అన్నిటికంటే ముఖ్యం దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి. దేవుని వాక్యములో ఆయన మార్గాలు, ఆయన చెప్పినటువంటి ఉపదేశమును మనం బాగా అర్థం చేసుకోవాలి. చూడండి, మొట్టమొదటిగా ఒక సేవకుడు అయి ఉండాలంటే మొట్టమొదట శిష్యుడు అవ్వాలి. మరి అర్థమవుతుందండి, బేసిక్ థింగ్, నువ్వు దేవుని పని, దేవుని సేవ. ఒకరు చూస్తే సంఘమంతా కూడా శిష్యుల గుంపై ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అర్థమంటే సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా శిష్యుడుగా అవ్వాలి. అంటే ప్రియులారా, పరిపూర్ణమైన హృదయముతో ప్రభువుని మాత్రమే చూస్తూ, ప్రభువుని మాట మాత్రమే వింటూ, ప్రభువుని చెప్పినట్టుగా ఆయన వెంబడించేవాడై ఉండాలి. దీని నిమిత్తమై కష్టము, నష్టము, అవమానము, నింద, ఇంకెలాంటి పరిస్థితి వచ్చినా కూడా వాటిని ఏమాత్రం కూడా ఏమన్నా వెనుకంజ వేయకుండా ప్రభు కోసము, ప్రభు పక్షమున ప్రభువును వెంబడించేవాడుగా ఉండాలి. ఇది బేసిక్ థింగ్. బేసిక్ అంటే ఇది ముఖ్యమైన ప్రధానమైనటువంటి ఒక లక్షణం. అర్థమైందండి? ఎవరు ఇంకా నేను లోకాన్ని ప్రేమిస్తాను, ధనాన్ని ప్రేమిస్తాను, డబ్బును ప్రేమిస్తాను, లేదా మనుషుల మెప్పును ప్రేమిస్తాను, లేదా వాళ్ళు చెప్పినట్టు వింటాను, వీళ్ళు చెప్పినట్టు వింటాను, వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, వీళ్ళకి సపోర్ట్ చేస్తాను అని భావన, అలాంటి ఉద్దేశం నీలో ఉన్నట్లయితే నీవు యేసు ప్రభు యొక్క శిష్యులు కాజాలవు. అలాంటి వారు దేవుని సేవకు ఏ మాత్రం కూడా పనికిరారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి.